హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో dress cut చేయగా మిగిలిన పార్ట్స్తో, అంటే ఫ్యాంట్లో క్లాత్ అలానే పై టాప్లో క్లాత్, ఈ రెండిట్లతో ఇలాగ మంచి డిజైన్ ఇలా టాప్ కానీ లంగా జాకెట్ మీద కానీ వేసుకోవటానికి ఇలాగా స్టిచ్ చేస్తాను అనమాట. అంటే పనికిరాని క్లాత్ను కూడా ఇలా పనికొచ్చే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికన్నా ఇవ్వచ్చు, లేకపోతే మీ చుట్టాల పిల్లలకి ఇవ్వచ్చు. నేనైతే మా చెల్లి వాళ్ళ పాపకి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం బాడీ స్టిచ్ చేస్తున్నాను. ఇది ఫ్యాంట్లోని క్లాత్ అండి. ఫ్యాంట్ ఏమో ఈ క్లాత్ ఇచ్చాడు, అదేమో పై టాప్ అనమాట, ఇంకో కలర్. సో అటు ఇటు ఎగుడు దిగుడు క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. స్కేల్తో కానీ ఇలాగ ఎల్ స్కేల్తో కానీ ఇలా స్ట్రైట్ పీస్ గీసేసుకొని కట్ చేసేసుకుంటే ఉన్నంత పొడవు పెట్టేస్తున్నాను. ఇవి టాప్స్ కింద వాడచ్చు కదా, సో అందుకని దీనికి ఉన్నంత పొడవు పెట్టేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 5.5 ఇంచెస్. 5.5 ఇంచెస్ మీరు పెద్దవాళ్ళకి పిల్లలకి ఒకటే అనుకోకండి. షోల్డర్ వచ్చేసేసి పిల్లలకైనా ఇంత పెట్టుకుంటేనే అది కుట్టులోకి వెళ్ళక 5 ఇంచెస్ వస్తుంది అనమాట. నెక్ వచ్చి 5 ఇంచెస్ 2 ఇంచెస్ పెట్టాను వెడల్పు. పొడవు 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేను 4 ఇంచెస్ ఫ్రంట్ నెక్ పెట్టి ఇంకో 1 ఇంచ్ కిందకి పెట్టి బ్యాక్ నెక్ పెట్టాను. Arm hole round 6 inches, 5 inches మన ఇష్టం అండి. లూజ్గా కావాలనుకుంటే 5 ఇంచెస్ 5.5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 5 ఇంచెస్ ఆర్మ్ హోల్ పెట్టాను. చెస్ట్ లూజ్ 7 ఇంచెస్ పెట్టాను, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను అన్నమాట. ఇదిగోండి 5 ఇంచెస్ ఏమో ఇంకొంచెం బ్యాక్ నెక్ కిందకి దించాను అనమాట. ఇక్కడ 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఈ రౌండ్ స్కేల్ సహాయంతో ఇలా రౌండ్ గీసేసుకోవటమే, అంతేనండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా మన ఇష్టము. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి నాకు 12 ఇంచెస్ కావాలి. సో కరెక్ట్గా ఇలాగ గీసుకుంటే మనం చెస్ట్ పాయింట్ గీసుకున్న ప్లేస్కి సరిపోయింది 6 ఇంచెస్. ఇక్కడ వెస్ట్ లూజ్ వచ్చి నేను పైన ఎంత మార్క్ చేసుకున్నానో అంతే మార్క్ చేసేస్తున్నాను. అంటే ఇక్కడ పైన ఎంత మార్క్ చేశానో అంతే ఇక్కడ మార్క్ చేసేసాను కదా. సో ఇక్కడ ఒక నెక్కకి ఈ విధంగా కూడా గీసుకోవచ్చు మనం ఇలాగా ఈ రౌండ్ స్కేల్ యూజ్ చేసి. ఇప్పుడు దీని ప్రకారం జస్ట్ ఇలాగా డ్రా చేసేసి దీని ప్రకారం కట్ చేసేయటమే. నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా సపరేట్ సపరేట్ కట్ చేయలేదు. ఫస్ట్ ఈ నెక్ ప్రకారం కట్ చేసేసి తర్వాత రెండు పార్ట్స్ని సపరేట్ చేసి ఆర్మ్ హోల్ లోతు ఒక పార్ట్కి, బ్యాక్ నెక్ లోతు ఒక పార్ట్కి అలా కట్ చేశాను అనమాట. ఈ విధంగా ఇక్కడ ఆర్మ్ హోల్ లోతు గీస్తున్నాను అనమాట ఫ్రంట్ పార్ట్కి.
ఈ క్లాత్ కుచ్చులు పెట్టాను కదండి, సో దీన్ని ఇలాగ 4 మడతల కింద ఫోల్డ్ చేసుకొని ఈ క్లాత్ని కూడా కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన పార్ట్లో నేను ఇక్కడ కట్ చేయగా మిగిలిన పార్ట్స్తో హ్యాండ్స్ కట్ చేశాను అనమాట. ఇది కూడా ఎగుడు దిగుడు ఉంటే అటు ఇటు గీతలు కొట్టుకొని కట్ చేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు దీనంత పొడవే ఉంచేస్తున్నానండి, బుట్ట చేతులు పెడుతున్నాను. యాక్చువల్లీ అయితే 7 ఇంచెస్ పొడవు పెట్టాను అనమాట. 7 ఇంచెస్ పొడవు పెట్టి వెడల్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. సో మిగిలిందేమో నేను ఈ హైట్ ఉంచేస్తున్నాను అనమాట. 7 ఇంచెస్ పొడవు పెట్టి అటు కూడా 7 ఇంచెస్ చూసుకొని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కరువు గీసేస్తున్నాను అనమాట. అంటే మనకి ఖర్చుతో కలిపి 9 ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా కరువు తీసేసి ఫ్రంట్ పార్ట్ లోతు గీసేసుకోవాలి. ఇక్కడ నేను పైన కుచ్చుకి పెడదాం అనుకున్నాను కదా, క్లాత్ ఉంది కాబట్టి కుచ్చు పెడుతున్నాను, ఎక్కువ రాదు, కొంచెం వచ్చింది. ఇక్కడ 4.5 ఇంచెస్ రౌండ్ అనమాట, హ్యాండ్ రౌండ్ జస్ట్ ఇలా మార్క్ చేసేసుకోవటమే. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి కరువు తీసేస్తున్నాను అనమాట. ఇలా పైకి ఇలా మార్క్ చేసేసుకుంటే బుట్ట చేతులకి బాగుంటుంది అనమాట, ఎందుకంటే చిన్నపిల్లలకి కదా. సో ఇక్కడ 3 ఇంచెస్ వెడలు పెట్టుకొని ఆ 3 ఇంచెస్కి ఇలా కరువు గీసేసుకుంటే బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తాయి అనమాట నీట్గాను. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేద్దాము. దీనికి నేను ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ నిలువుగా ఇలా వేద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా హ్యాండ్స్ కట్ చేయగా కుచ్చుకు కట్ చేయగా ఇంకా ఈ క్లాత్ ఉందని చెప్పి దీన్ని కూడా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి నేను ఇలా కుడుతున్నాను అనమాట. ఇలా మంచి వైపు మీద ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని నెక్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఇంకా వేరే ఏ క్లాత్ అటాచ్ చేయట్లేదు, బక్రం క్లాత్ కానీ మెడ ముక్కలు కానీ, జస్ట్ నార్మల్గా ఈ నెక్ ప్రకారము దాన్ని స్టిచ్ అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఈ రెండు క్లాత్ని అటాచ్ చేసేసి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసేసి లోపల చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసుకొని ఇలా రివర్స్ చేసేస్తే మళ్ళీ మంచి వైపుకే వచ్చేస్తుంది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా రివర్స్ చేస్తే మళ్ళీ మంచి వైపుకే వచ్చేస్తుంది. సో దీని మీద ఇలా సర్వ్ చేసేసుకొని దీని మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. కొంచెం పైపింగ్ చేసినట్టు పింక్ కలర్ క్లాత్ ఉంచి స్టిచ్ చేస్తున్నాను అనమాట ఈ విధంగాను. ఇలా మొత్తము కూడా అటాచ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు నెక్ మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఈ చుట్టూతో కూడా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీని చుట్టూతూ నేను నెక్ ప్రకారం కట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇది ఒక మోడల్ కింద ఉందని చెప్పి ఇలాగ పొడుగ్గానే క్లాత్ ఉంచేసాను అనమాట. ఇలాగా అటు ఇటు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. ఎక్సెస్ పార్ట్ ఇలాగా ట్రిమ్ చేసేసేయాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా నేను రౌండ్ కట్ చేశాను కదండి, సో దానికి కూడా సేమ్ యాస్టిస్ ఫ్రంట్ నెక్ మాదిరే ఈ విధంగా కట్ చేసేసి చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసి ఇలా లోపలికి మళ్ళీ ఇక్కడ ఎక్సెస్ పార్ట్ ఇది ఉంది కట్ చేసేస్తున్నాను. ఇలా రివర్స్ చేసేస్తే మంచి పార్ట్ పైకి వచ్చేస్తుంది. ఇది రౌండ్ నెక్ కదండి, రౌండ్ నెక్ మాదిరి ఉండే విధంగా నేను కట్ చేసి లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఫస్ట్ నెక్ చుట్టూ స్టిచ్ చేసేసిన తర్వాత ఈ ఎక్సెస్ పార్ట్ కావాల్సినంత క్లాత్ ఉంచుకొని ఎక్కడి వరకు కావాలో అంతవరకు ఇలా మార్క్ చేసుకొని ఇంక చుట్టూతో ఉన్న క్లాత్ కట్ చేసేసేయాలన్నమాట. ఎక్సెస్ క్లాత్ ఇలా కట్ చేసేసిన తర్వాత లోపల వైపుకి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేయటమే, అంతేనండి, చాలా ఈజీ. ఇదే మాదిరి మనం దేనికి ఏ నెక్కకైనా మనం ఇలాగా మోడల్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ నెక్కకు కానీ డ్రెస్ నెక్కకు కానీ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఆపోజిట్ క్లాత్తో చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇది ఇప్పుడు నెక్స్ట్ కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేయాలి. అటు ఇటు పెట్టేసేసి షోల్డర్స్ జాయింట్ డబల్ స్టిచ్తో జాయింట్ చేయాలన్నమాట. ఖచ్చితంగా నెక్ వైపు రఫ్ ఇవ్వాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది, కుట్లు ఊడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి నెక్ ఈ హ్యాండ్ మిడ్ ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఎదురు బొదురు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు మూడు కుచ్చులు ఇటు మూడు కుచ్చులు. మనకి ఎక్కువ ఏం క్లాత్ లేదు కదా, ఉన్న క్లాత్ని మనం వేస్ట్ చేయకుండా కట్ చేసి స్టిచ్ చేస్తున్నాం. ఒక ఆకారం తేల్చాను అనమాట. ఇలాగా కుచ్చులు పెట్టుకొని హ్యాండ్ ఒక సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ జాయింట్ చేయాలి. ఇంకో సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇప్పుడు ఎక్కడ వరకు కుచ్చులు పెట్టుకోగలమో చూసుకొని మిగిలిన క్లాత్ ఇక్కడ మా ఉజ్జాయింపుగా చూసుకుంటాం కదండి. సో ఇంకో కుచ్చు పెట్టుకోవాలి అనుకుంటే ఇలాగ ఉన్న క్లాత్ని బట్టి ఇలా కుచ్చులు పెట్టుకొని ఫస్ట్ కుచ్చులు అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేసేసిన తర్వాత లుక్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని హ్యాండ్ని అటాచ్ చేసేసేయాలన్నమాట, మిగిలిన హ్యాండ్ని. అంతేనండి. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్లు అటాచ్ చేస్తాను. అటాచ్ చేసేసిన తర్వాత హ్యాండ్ చివరన ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక సైడ్ జాయింట్ చేసేసేయాలి. ఒక సైడ్ జాయింట్ చేసేసాక మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ స్టిచ్చింగ్ పాయింట్ మీద ఇలాగ ఖర్చు ఉంచుకొని ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేసేసిన తర్వాత మనం కుచ్చుకి క్లాత్ వదులుకున్న ఉంచాం కదండి, ఆ క్లాత్ని ఇప్పుడు అటాచ్ చేయాలి. దానికన్నా ముందు మనం డార్స్ అయితే వేయలేదు, సో అందుకని నేను బ్యాక్ పార్ట్కి డార్స్ అనేది వేస్తున్నాను అనమాట. ఈ విధంగా డార్స్ కంపల్సరీ డార్స్ వేస్తేనే లుక్ వస్తుంది అనమాట ఈ బాడీకి. ఇప్పుడు ఈ కుచ్చు క్లాత్ని వీడియోలో చూపించిన విధంగా 4 పొరలకి ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇలా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడు ఈ టక్స్ ఎందుకు పెట్టుకుంటున్నామంటే మనం కుట్టుకునేటప్పుడు ఎగుడు దిగుడు రాకుండా బాడీకి కూడా అలానే 4 పొరలు కట్ చేసుకొని 4 పొరల మీద ఈ విధంగా కరెక్ట్గా మనం అటాచ్ చేస్తాం కదా, అటాచ్ చేసిన దగ్గర ఇది హాఫ్ టక్ దగ్గర ఇలాగ ఫస్ట్ అటాచ్ చేసేస్తే మనం కుచ్చులు అనేది అటు చుట్టూతూ కూడా సమానంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక టక్ ఈ బాడీకి కూడా ఇలాగా అక్కడక్కడ అటాచ్ చేసేసుకోవాలి, టక్స్ ఎక్కడ పెట్టామో అక్కడ. ఇప్పుడు మొత్తము కూడా ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ చేసేసుకోవటమే. ఈ క్లాత్ కూడా కింద వైపున స్టిచ్ చేసేసుకోవాలి ఈ కుచ్చు పెట్టే ముందర, అప్పుడే నీట్గా ఉంటుంది. కుచ్చు పెట్టాక ఫోల్డ్ చేసి కుడితే కుదరదు కదా, అందుకని ఫస్టే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాక ఈ కుచ్చు అనేది పెడుతున్నాను అనమాట. ఇలాగ నీట్గా అక్కడక్కడ ఇలా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనం ఎక్కడైతే అటాచ్ చేసామో అక్కడ వరకు ఈ కుచ్చు అనేది వచ్చేస్తుంది. అదిగోండి, మనం ఆ డార్సును క్లాత్ అటాచ్ చేసిన చోట కరెక్ట్గా సరిపోయింది అటువైపు క్లాత్. ఆ విధంగా ఉండటం కోసమే ఈ కటింగ్స్ అనేది పెడతామన్నమాట. ఇలా మొత్తము అటాచ్ చేసేసిన తర్వాత మొత్తము బాడీ మొత్తం కుచ్చులతో సహా హ్యాండ్ వరకు అటాచ్ చేసేసేయాలి. అంతేనండి. మిగిలిపోయిన క్లాత్లు పడేయకుండా ఇలా ఎవరికైనా కుట్టన్నా ఇవ్వచ్చు, మన ఇష్టము. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో, ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తున్నా. ఇది లంగా మీద కూడా, మిడ్డీ మీదకి, లెగ్గిన్ మీద కూడా వేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you.